హే గాయ్స్, మన సిరీస్ అయితే ఇంతటితో కంప్లీట్ అయిపోయింది.
ఏంటక్క నువ్వు డెలివరీ వరకు చెప్పావు కానీ పుట్టింది పాప బాబా అని చెప్పలేదు అనుకుంటున్నారా?
మీ అందరికీ తెలుసు కదా నాకు పుట్టింది పాపే అని చెప్పి. మా చిట్టి క్యూట్ మహాలక్ష్మి అయితే ఫ్రైడే రోజు పుట్టింది.
ఫస్ట్ ఏమో సిస్టర్ని, తర్వాత ఏమో వామిటింగ్స్, తర్వాత ఏమో జెస్టేషనల్ డయాబెటీస్, తర్వాత మూడ్ స్వింగ్స్, తర్వాత టెన్షన్స్, ఇంకా అవన్నింటి తర్వాత బేబీ అయితే హెల్తీగా పుట్టిందండి.
అయితే
అదైతే నాకు చాలా హ్యాపీ. త్రీ పాయింట్ ఫైవ్ కేజీస్తో అయితే పుట్టింది. ఈ ఫైవ్ members కి మాత్రం నేను నా life అంతా రుణపడి ఉంటానండి. అది ఎవరెవరంటే మా అమ్మమ్మ, మా పెద్దమ్మ, మా పిన్ని, మా మమ్మీ, ఇంకా చెప్పకూడదు కానీ మా పిన్ని, మా అమ్మమ్మ, మా పెద్దమ్మ అయితే నాకు చాలా హెల్ప్ చేశారండి.
అది చెప్పకూడదు.
నా డెలివరీ తర్వాత నేను వాష్రూమ్కి వెళ్ళే స్టేజ్లో కూడా లేను, నాకైతే దగ్గరుండి అన్నీ చూసుకున్నారు. వన్ వీక్ అయితే హాస్పిటల్లో ఉంటే వాళ్ళైతే ఒక పూట ఒకరు ఒక పూట ఒకరు అని చెప్పి వాళ్ళైతే డ్యూటీ లాగా నా దగ్గర ఉన్నారు. ఇంకా అనురాధ మేడం అయితే నన్ను అయితే ప్రెగ్నెన్సీ టైంలో చాలా బాగా ఫ్రెండ్లీగా ట్రీట్ చేశారు.
ఉన్నారు.
అది కూడా నేను అసలు మర్చిపోలేను. మా అమ్మ అమ్మ గురించి ఎంత చెప్పినా తక్కువే కదా.
ఇంకా
మా అమ్మ లేకపోతే నేను మా తన్వి లేము. Life after Tanvi birth series అయితే త్వరలో రాబోతుందండి. Stay tune.